హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం తలకాయ కూరను ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా మసాలానైతే సిద్ధం చేసుకోవాలి. అందుకు కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాం.
మసాలా కోసం ఒక ఐదు యాలకులు, ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక ఐదు నుంచి ఆరు కొబ్బరి ముక్కలు, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నటువంటి ఒక రెండు కేజీల తలకాయ కూరను చక్కగా కడుక్కొని పక్కన ఉంచుకుందాం.
పేరా సరిపోతా? ఆ పాప
నీట్ ఎగ్జామ్ రాసా.
ఆహా, కాదు కాదు, ఇదే పాప.
ఇప్పుడు కట్టెల పొయ్యిని వెలిగించుకొని దానిపై ఒక గిన్నెను ఉంచుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత అందులోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని వేసుకొని, ఆ తర్వాత మూడు నుంచి ఒక నాలుగు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని అందులోకి వేసుకొని చక్కగా అడుగు పట్టకుండా దాన్ని కలుపుతూ వేయించుకుందాం. ఇందులోకి ఒక రెండు బగారా ఆకులను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు ఉల్లిపాయలు చక్కగా వేగే విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి తలకాయ కూరను వేసుకొని ఒకసారి బాగా కలిపి వదిలేయాలి. కూర అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా నూనెలో మగ్గనివ్వాలి. ఇప్పుడు తగినంత పసుపును కూడా వేసుకొని ఒకసారి కలిపి మరికొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సన్నని మంటపై అలాగే ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లను పోసుకొని ఒక పది నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలను వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి మసాలాను కూడా వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర మరియు కొద్దిగా పుదీనా కూడా వేసుకొని దింపుకుంటే మన తలకాయ కూర అనేది తినడానికి సిద్ధంగా ఉన్నట్లే. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. తలకాయ కూర ఈ విధంగా మనం చెప్పిన మసాలాతో గనక చేసినట్లయితే చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.